హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఇన్విజిబుల్ పైపింగ్ కొంచెం కొత్తగా చూపిస్తాను. ఎప్పుడు కూడా హెమ్మింగ్ పట్టి అనేది కుట్టేదాన్ని కదా, ఇప్పుడు అలా కాకుండా ఎత్తుగా రాకుండా కొంచెం నీట్గా వచ్చేటట్టు ఎలా కుట్టుకోవాలి ఏంటి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మామూలుగా అయితే నేను ప్రతి వీడియోలో ఇన్విజిబుల్ పైపింగ్ వేసేటప్పుడు కొంచెం లావుగా వస్తుంది కదా, అలా రాదనమాట. ఫస్ట్ వచ్చేసి క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకుని వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోండి. మొత్తం కూడా జాయింట్లు వేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ వేసుకుని కుట్టుకుంటే మనకి ఈ పట్టి అనేది రెడీ అవుతుంది. క్రాస్గానే ఉండాలండి, స్ట్రైట్గా ఉండకూడదు. తర్వాత వచ్చేసి మనకి 1 ఇంచ్ ఉంచుకుని మిగతా క్లాత్ అంతా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా చూడండి. ఇలా నీట్గా లాస్ట్ వరకు ఒకటే లెవెల్ మెయింటైన్ చేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. తర్వాత వచ్చేసి మనం ముందుగా పైపింగ్ పట్టీని తయారు చేసుకుందాం. దానికోసం నేను క్రాస్కున్న క్లాత్ని సిల్వర్ కలర్ తీసుకుంటున్నాను. మధ్యలో 12వ నెంబర్ థ్రెడ్ పెట్టేసి ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసి కుడుతున్నాను. స్టార్టింగ్లో చిన్న నాట్ వేసేసేయండి. ఇప్పుడు ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. చూడండి నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా. చూసారు కదా, పాదం పక్కనే పడేటట్టు స్టిచ్ వేసుకోండి. సింగిల్ పాదం అయితేనే బాగుంటుందండి, లేకపోతే నార్మల్ పాదంతో కుట్టలేమన్నమాట. ఇలా వన్ సైడు పాదం పెట్టేసుకుని ఇలా నీట్గా పక్క నుంచి కుట్టు పడేటట్టు స్టిచ్ వేసుకుంటూ వెళ్ళండి. ఇలా మొత్తం కూడా ఇలా పక్కనే కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఫింగర్ తోటి ప్రెస్ చేయండి థ్రెడ్ దగ్గర, లేకపోతే ఎత్తుగా వస్తుంది. నేనైతే ఇలా ఇది కొత్తగా ట్రై చేశానండి, అంటే ఫస్ట్ టైం వేస్తున్నాను అనమాట. నార్మల్గా అయితే ప్రతి వీడియోలో కూడా మీకు చెప్తాను కదా, ఇంతవరకు ఇలాంటిది మీకు చెప్పలేదు. ఈ మెథడ్ చాలా బాగుంటుంది, ఎత్తుగా రాదు. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా ఫోల్డ్ చేసేసుకుని సగానికి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేద్దాం. ఇక్కడ కూడా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. 1 ఇంచ్ ఉంచుకోవాలి అంతే, ఇంకా అంతకంటే ఎక్కువ ఉంటే బాగోదు, అంటే ఫినిషింగ్ అనేది నీట్గా రాదనమాట. క్లాత్ అనేది ఎక్కువ ఉండిపోతుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా వెళ్ళిపోవాలి. చూడండి, నీట్గా రెడీ చేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. పోగులు కూడా ఉండకూడదు అనమాట. పోగులు లేకపోతేనే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకి వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టుకున్న హెమ్మింగ్ పట్టి ఇలాగ రెడీ చేసుకున్నాం కదా, అది ఉల్టా అనేది మన వైపుకు ఉండాలి. కింద రైట్ సైడ్కి ఈ మనం ముందుగా తయారు చేసుకున్న థ్రెడ్ పైపింగ్ క్లాత్ పెట్టుకోవాలన్నమాట. అర్థమైంది కదా? ఫోల్డింగ్ చేసింది నా వైపుకు ఉంది, రైట్ సైడ్కి, నా రైట్ సైడ్కి ఈ సిల్వర్ క్లాత్ పెట్టేసి స్టిచ్ వేస్తున్నాను. థ్రెడ్ పక్కనే పడేటట్టు కుట్టు వేయండి. మనకి తెలిసిపోతుంది అక్కడ ఎత్తుగా ఉంటుంది కాబట్టి దాని పక్కనే కుట్టుకుంటూ వెళ్తే సరిపోతుంది. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా పక్కనే ఇలా నీట్గా వెళ్ళాలి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. నాకు థ్రెడ్ మళ్ళీ సరిగ్గా పడలేదు, అంతే. కట్ చేసేయండి క్లాత్ని. మీరు ముందే చూసుకోవాలన్నమాట నెక్ రౌండ్ అనేది ఎంత ఉంది ఏంటని. దానికన్నా ఒక 2 ఇంచులు ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడంతా కూడా అంతే. అయిపోయిందండి, కట్ చేసేద్దాము.
తర్వాత వచ్చేసి మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే కాజా పట్టి నుంచి స్టార్ట్ చేసుకుంటున్నాను. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి. ఇది ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని మళ్ళీ కుట్టేసుకుంటామే అంతే. మళ్ళీ ముందు ఎలాగైతే కుట్టామో అలాగా కొద్దిగా రఫ్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అసలు లావుగా రాదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పక్క నుంచే ఇలా పక్క నుంచి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. మనకి థ్రెడ్ ఉంది కదా, దాని పక్క నుంచే చూడండి ఎంత బాగా వచ్చేసిందో. పక్క నుంచే వెళ్ళాలన్నమాట. థ్రెడ్ పక్క నుంచి కుట్టు వేసుకుంటూ వెళ్ళాలి ఇలా నీట్గా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలన్నమాట. ఇలాగ స్లోగానే వెళ్ళాలి, బాగా వస్తుంది ఫినిషింగ్ అనేది, చాలా నీట్గా వస్తుంది, ఎత్తుగా రాదు. మన అందరూ అంటారు కదా, మన వాళ్ళు కూడా చాలామంది అన్నారు, అక్క కొంచెం ఎత్తుగా వస్తుంది అక్క ఈ మెథడ్లో ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తే అని. ఇప్పుడు ఎత్తుగా రాదండి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అంతేనండి, అయిపోయింది. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసి రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఏమైనా ఎగస్ట్రా క్లాత్లు బయటకు వస్తే నీట్గా కట్ చేసేయండి. ఇలాగ చిన్న చిన్నగా టక్స్ పెట్టేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసేసుకుని కొంచెం ఇక్కడ రఫ్ ఇస్తాను, సైడ్కి కొంచెం అక్కడ పడలేదు కుట్టు. చూసుకోవాలి, ఫినిషింగ్ వచ్చేలాగా చూసుకోవాలన్నమాట. అయిపోయిందండి, చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇలా ఫోల్డ్ చేసుకుని హెమ్మింగ్ చేసేసుకుంటామే. సో ఒకసారి పక్క నుంచి స్టిచ్ వేస్తే లోపల ఉన్న లైనింగ్ అనేది అస్తమానం బయటికి రాకుండా అలా లాక్ అయిపోతుంది. మీరు ఏం చేయాలంటే ఇక్కడ కొంచెం ఎక్కువ ఉంది క్లాత్, కట్ చేసేసి ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని హెమ్మింగ్ చేసేసుకుంటామే. ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ రఫ్ ఇచ్చేస్తాను.
ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చూడండి, లోపలున్న లైనింగ్ క్లాత్ బయటకు రాకుండా ఉంటుంది అస్తమాను. హెమ్మింగ్ చేస్తే ఇంకా బాగుంటుంది అనమాట. ఇది బాగా ఎత్తి పెట్టేసే క్లాత్ అండి. నీట్గా ఫోల్డింగ్ చేసుకోవాలి. క్లాత్ అనేది లైనింగ్లో పడకుండా చూసుకోండి, ఫినిషింగ్ పోతుంది మళ్ళీని. తర్వాత అడుగు భాగంలో హెమ్మింగ్ చేసేసుకున్నామంటే మనకి ఇన్విజిబుల్ పైపింగ్ హెమ్మింగ్ మెథడ్లో కొంచెం కొత్తగా, ఎప్పుడు కూడా ఇలాంటి వీడియో పోస్ట్ చేయలేదు నేను, బాగుంటుంది, ఎత్తుగా రాదనమాట. సేమ్ నడానికి ఎలాగైతే స్టిచ్ వేస్తానో అది ఆ టైప్ అనమాట ఇది. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వెనకాల హ్యాంగింగ్స్ పెట్టమన్నారు. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా ఇలాగా చూడండి, ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చాలా బాగా వస్తుంది ఫినిషింగ్ అనేది, ఎత్తుగా కూడా రాదు. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. అంతేనండి. చూసారా, కొంచెం కొత్తగా చెప్పాను మీకు. ఇంతకుముందు చెప్పిన వేరు, ఇది వేరు. సో బాగా ఫినిషింగ్ వచ్చేస్తుంది. వెనకాలేమో మనకి ఇలాగా మామూలు హెమ్మింగ్ లాగా చేసేసుకోవచ్చు అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.